నిదురలే 10 లక్షల సూర్యుల వెలుగొస్తోంది కదలిరా ఆ వెలుగులో నడవగా నీ గెలుపునే నడిపించే నూతన సారథి అడిగో ఈ దళపతే మన రేపటి అడుగురా. వీచే గాలై ప్రజలకు ప్రాణం పోసే శక్తవుతాడు, పొంగే గంగై దాహం తీరుస్తాడు, నిప్పే తానై ప్రతి గడపలో చీకటి తొలగిస్తాడు.
వాళ్ళ ముగ్గురిని చదివిస్తాను, నాకు ఎలాంటి సందేహం లేదు. సొంత బిడ్డను నేను దేవాంశ చూసుకుంటా, అటు చూసుకుంటా, ఇబ్బంది ఏం లేదు.
దళపతి తెలుగు సామ్రాజ్య అధిపతి, దళపతి ధర్మ దళపతి, మన కార్యకర్తల సేనాపతి, దళపతి అరిగో దళపతి, చంద్రకిరణాల బుధపతి, దళపతి లోక దళపతి, మన తెలుగు నేలకే ప్రతినిధి.
మళ్ళీ చెప్తున్నా జగన్ రెడ్డి, ఇంకొక కార్యకర్త జోలికి వస్తే ఆంధ్ర రాష్ట్రంలో జరిగే పరిణామాల కారణం మీరే అవుతారని గుర్తుపెట్టుకోమంటున్నా.
తండ్రిలా మాటిస్తే వెనుకాడే వాడే కాదు, తాతలా ప్రజలంటే ప్రాణాలే ఇచ్చేస్తాడు. ఎప్పుడు మన వెంటే తోడుండే ధైర్యం ఇతడే, విశ్రమం అనుపదమే దరిరాణి శక్తే అతడు. లక్ష్యముకే గురిపెట్టిన బాణం అతడేగా మన లక్షల సైన్యం, చీకటినే చిదిమేసే శౌర్యం, వేకువలా ఎదురొచ్చే తేజం, మేమేగా తన రక్తపు నైజం, స్వార్థమునే చెండాడే అస్త్రం, శత్రువునే వేటాడే సింహం, అతడేలే ప్రజలందరి చుట్టూ. దళపతి అడిగో దళపతి, తెలుగు సామ్రాజ్య అధిపతి, దళపతి ధర్మ దళపతి, మన తెలుగు నేలకే ప్రతినిధి.
తెలుగుదేశం యువతేజం నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.